ఓ షావుకారు జ్యోతిష్యుడిని మాట నమ్మాడు. సింహరాశిలో పుట్టినోడు సర్వెంట్ అయితే దశ దిశ తిరుగుతుందని ఆ పెద్ద ఆయన్ను నమ్మించాడు. జ్యోతిష్యుడు చెప్పినట్టే చేశాడు. ఆ తర్వాత ఏమైందో తెలుసా? చూడండి.
జ్యోతిషంపై నమ్మకం ఓ వ్యాపారి కొంప ముంచింది. ఓ పండితుడి సూచనతో సింహరాశికి చెందిన వ్యక్తిని సేవకుడిగా నియమించుకుంటే యజమానిని నమ్మించి లక్షలు కాజేశాడు. రాజస్థాన్ జైపూర్ కు చెందిన వ్యాపారి నిఖిల్ అగర్వాల్ కు సింహరాశిలో పుట్టిన వ్యక్తిని సేవకుడిగా నియమించుకుంటే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలవుతుందని ఓ పండితుడు చెప్పాడు. నిజమేనేమో అని నమ్మి నిఖిల్ అగర్వాల్ మనోహర్ ఠాకూర్ అలియాస్ రామును సేవకుడిగా నియమించుకున్నాడు. ఇరవై ఏడేళ్లుగా నమ్మకంగా సేవ చేసిన రాము వీలు చిక్కినప్పుడల్లా చేతివాటం ప్రదర్శించేవాడు. యజమాని ఇంట్లో చోరీ చేసిన సొమ్మును ఎప్పటికప్పుడు ఇంటికి పంపేవాడు. ఇవేమీ యజమానికి తెలిసేది కాదు. అయితే నిఖిల్ అగర్వాల్ కుటుంబంతో సహా విదేశాలకు వెళ్లాడు. ఇదే అదనుగా ఇంట్లో ఉన్న సొమ్ము మొత్తం కాజేసేందుకు రాము పథకం పన్నాడు. ఇంట్లో దొరికిన అరవై రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు తీసుకుని ఉడాయించాడు. విదేశాల నుంచి తిరిగి వచ్చిన నిఖిల్ కుటుంబ సభ్యులు సొత్తు పోయిన విషయం గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాము మీద అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న రామును పట్టుకుని విచారించారు. దొంగిలించిన సొమ్ము భూగర్భంలో దాచిపెట్టినట్టుగా చెప్పాడు. మొత్తం అరవై రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు దోచుకున్నట్టుగా రాము నేరం అంగీకరించాడు. అందులో ఖర్చు చేసిన సొమ్ము పోను మిగిలిన యాభై రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు రికవరీ చేశారు పోలీసులు.